Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Home made biscuits అండి. ఇంట్లోనే ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్ ఐటెంగా వీటిని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ biscuits. Daily home made biscuits అండి. పిల్లలకి ఇలాంటి బిస్కెట్స్ చేసి పెట్టారంటే చూస్తేనే తినాలనిపిస్తే అంత టేస్టీగా ఉంటాయి ఈ బిస్కెట్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ బిస్కెట్స్. హాఫ్ కప్ నెయ్యి తీసుకోవాలండి. హాఫ్ కప్ షుగర్ పౌడర్ తీసుకొని బాగా కలుపుకుంటే క్రీమ్ లాగా వస్తుంది ఫ్రెండ్స్. కప్ మైదా పిండి తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బౌల్ చేసుకొని మధ్యలో ప్రెస్ చేసుకోవాలి. అన్ని బిస్కెట్స్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పిండిలో చాక్లెట్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఐస్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. స్మైలీ స్మైలీ బొమ్మల కోసం ఐస్ అండ్ నోస్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా వీటిని చూస్తేనే తినాలనిపించేంత ఇష్టంగా ఇష్టపడతారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ బిస్కెట్స్. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చేయరాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ స్మైలీ బొమ్మను ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు స్నాక్ ఐటెం గాను పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టవచ్చు. చాలా చాలా ఉంటాయి ఇవి. ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఈ బిస్కెట్స్. ఒక ప్లేటుకు నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ మొత్తం అందులో పెట్టేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేడైన తర్వాత ఒక స్టాండ్ మధ్యలో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ ప్లేటు పెట్టుకొని thirty five to forty minutes cook చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కుక్ అయిపోయాయండి బిస్కెట్స్. ఫ్రెండ్స్, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి ట్వంటీ టు థర్టీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు బిస్కెట్స్ మనము. Tasty home made biscuits ready అయిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.